ఆహా ఏమి రుచి,
కొత్త బొంగుండ్లన్నీ.
ఏమి రుచి. అనకాపల్లి బెల్లం రుచులు చూడండి.
అవి తింటే అవి తింటేనే
తీరొక్క ఐటమ్స్.
వదులుతాను.
బొంగుండ్లండి, మనం బొంగుండ్లు అంటాం.
చిన్నప్పుడు తిన్నే
చిన్నప్పుడు ఇవే మనం బడి బడికి వెళ్ళేటప్పుడు తిన్నవి, ఎంతో రుచిగా ఉంటాయి బొంగుండ్లు
బొంగుండ్లు.
అచ్చం బెల్లంతో ఆమెకి
అచ్చం బెల్లంతో.
అలవాటు.
ఇది చూడండి, జీడిపప్పుతో టేస్ట్ టేస్టీగా ఉంటుంది.
అలవాటు చెప్పి కాగితంలో సూపర్ కాగితంలో పూజిస్తున్నారు.
అనకాపల్లి బెల్లంతో, ఆ బెల్లంతో రుచి రుచులుగా ఐటమ్స్ చూడండి ఎన్నెన్ని ఉన్నాయో.
ఈ స్వీట్ బాగానే ఉంటుంది. ఇది
ఇది చూడండి, ఆహా ఏమి రుచి, రుచి రుచిగా ఉంటుంది.
తినాలనుకున్నప్పుడల్లా వీడియో చూస్తున్నాను, సరిపోతుంది.
అంతే. తినాలనుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఇక్కడికి రావచ్చు. మీకు నచ్చిన ఐటమ్స్ తీసుకొని తినవచ్చు.
వాడు అనుకుంటుండు ఏం చేస్తారు వీళ్ళని.
ఫోన్పే కొట్ట ఫోన్పే కొట్టవచ్చు మీరు.
కాదు, పిల్లోడు అనుకుంటాడు, పెద్దోళ్ళు
ఫోన్పే కొట్ట
తిన్న తిన్న తర్వాత ఫోన్పే అండి, ఆర్డర్
ఎవరు లేరు, వీళ్ళందరూ ఏదో వీడియోలు తెస్తున్నారు, వీళ్ళని ఏదో చేస్తారు అనుకుంటున్నాడు.
నచ్చితేనే కొట్టమను, నచ్చితేనే కొట్టమను, నచ్చితేనే.
పెట్టినా కానీ వచ్చేస్తాయి అంట. దీనికి ఫోన్పే చేయొచ్చు అంట. స్కానర్ ఇది. ఇవన్నీ ఐటమ్స్ చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో చూడండి. చూస్తుంటేనే మజా మజాగా ఉన్నాయి, తినాలనిపించే రుచి రుచిగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచులండి అనకాపల్లి బెల్లం రుచులు.
మళ్ళీ ఒకసారి
చూడండి, ఈ బెల్లం గడ్డ కేజీ ఉందంటండి. రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని వెళ్ళొచ్చు.
ఎంత రేట్ అది? రేట్ ఎంత అది?
వీళ్ళు అడ్రస్ కూడా ఇస్తారంట. ఫోన్పే చేస్తే ఆర్డర్ చేస్తారంట.
చూసేది.
ఓకేనండి, ఓకే బాయ్.